Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఒక చక్కని మాట మనకు సెలవిస్తూ ఉన్నాడు. సామెతల గ్రంథం పదవ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము కలిగించును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మన జీవితాల్లో మనం జ్ఞానం కలిగి నడుచుకోవాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఆ జ్ఞానం కోసం ఆయన ఏమని సెలవిస్తూ ఉన్నా అంటే, యెహోవా యందు భయభక్తులు కలిగినట జ్ఞానమునకు మూలమని దేవుడు సెలవిస్తున్నాడు. అలాగే దేవుని యందు భయము భక్తి కలిగిన ప్రతి వారిని కూడా దేవుడు ఆ జ్ఞానంలో నుండి జ్ఞానం వైపు మళ్ళిస్తూ ఉన్నాడు. ఎందుకు దేవుడు పదే పదే ఈ జ్ఞానము గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, మన దేవుడు చాలా జ్ఞానవంతుడై ఉన్నాడు ప్రియులారా. అందుకే మనం కూడా జ్ఞానులుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలనాడు యేసయ్య పశువుల పాకలో జన్మించినప్పుడు కూడా గొల్లలు దేవుణ్ణి స్తుతించినప్పుడు, అలాగే జ్ఞానులు దేవుణ్ణి స్తుతించినట్లు, అలాగే దేవుని యొక్క దూతలు దేవుణ్ణి స్తుతించినట్లు వ్రాయబడింది. జ్ఞానులు కూడా ఎలాంటి జ్ఞానం కలిగి ఉన్నారు అని అంటే దైవ జ్ఞానముతో వారు నిండి ఉన్నట్టు వ్రాయబడింది. అయితే దేవుడు జ్ఞాని అయి ఉన్నాడు. ఒకవేళ ఆయనకు మన జ్ఞానం ఉంది అని అంటే మన జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనముగా ఉన్నదంట ప్రియులారా. దేవునికి ఒకవేళ వెర్రితనం ఉంటే మన జ్ఞానం కంటే అది విలువైనదిగా కనబడుతూ ఉన్నదంట. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడలమైనటువంటి మనము దేవుడు జ్ఞానం ఇస్తాడని, బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు నా యందే గుప్తములో ఉన్నాయని దేవుడు అంటా ఉంటే కొన్నిసార్లు దేవుణ్ణి జ్ఞానం లేని వానిగా ఎంచుతూ ఉంటారు కొంతమంది. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడిందంటే, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందరు అని వ్రాయబడింది. బుద్ధిహీనులు, బుద్ధి లేని వారు, అజ్ఞానులు, అవివేకులు దేవుడు లేడని అనుకుంటూ ఉంటారు. అలాగే దేవుణ్ణి ఎరగని వారు దేవుడు లేడనుకుంటూ ఉన్నారు. అజ్ఞానులు దేవుణ్ణి తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని యొక్క వాక్కును పట్టుకొని బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు నీయందే గుప్తములో ఉన్నాయ్యా అని ప్రార్థన చేస్తూ భక్తులు దేవుణ్ణి వేడుకున్నారు. భక్తుడైనటువంటి యోసేపు దేవుని సన్నిధిలో జ్ఞానాత్మను పొందుకున్నాడు. భక్తుడైనటువంటి దానియేలు అట్టి దైవ జ్ఞానమును కలిగి ఉన్నాడు. భక్తుడైనటువంటి సొలొమోను, దేవా నా జ్ఞానం లేదయ్యా, వివేకం లేదయ్యా, న్యాయముగా నడుచుకున్నట్లుగా నీ జ్ఞానాత్మను నాకు ఇవ్వయ్యా అని దేవుణ్ణి వేడుకొని పొందుకున్నట్టుగా వ్రాయబడింది. అయితే భక్తులందరూ ఇలాగ దేవుని యొక్క దైవ జ్ఞానమును కోరుకొని అనుసరిస్తూ దేవుని యొక్క ఆశీర్వాదాలు అనుభవిస్తూ ఉండగా కొంతమంది భక్తులు కాని వారు, భక్తిహీనులు దేవుణ్ణి సనుగుతూ గొనుగుతూ ఉంటే జంతువులు కూడా కొన్ని దేవుని మీద సనుగుతూ ఉన్నాయి. ప్రియులారా, ఏమనంటే కాకి ఒక జ్ఞాని దగ్గరికి వెళ్ళి, దేవునికి ఏ జ్ఞానం ఉందయ్యా అంటే, ఏమైంది మా దేవునికి ఎందుకు జ్ఞానం లేదు అని జ్ఞాని అంటూ ఉన్నాడు. అంటే ఏం జ్ఞానం ఉంది చూడు, నన్ను నల్లగా పుట్టించాడు అని అంటా ఉందంట కాకి. మరి ఎట్లా ఉండాలనుకున్నావు నువ్వు అని అంటే, నేను తెల్లగా పావురం వలె ఉండాలని నేనెంతో కోరుకుంటూ ఉన్నాను అంటే, సరే నువ్వు నల్లగా ఉన్నావని దేవుని మీద బాధపడుతున్నావు కదా, పావురం దగ్గరికి వెళ్ళి తెల్లగా ఉన్నందుకు సంతోషంగా ఉందేమో అడిగిరాపో అని చెప్పాడంట ఆ జ్ఞాని. అప్పుడు ఆ కాకి పావురం దగ్గరికి వెళ్ళి, నువ్వు సంతోషంగా ఉన్నావా, చూడు ఎంత తెల్లగా ఎంత అందంగా ఉన్నావో నువ్వు, నీ వలె దేవుడు నాకు నీ రంగు ఇచ్చింటే నాకు ఎంత సంతోషంగా ఉండేది అని అంటే, నేనే సంతోషంగా ఉన్నాను, నాకే సంతోషమే లేదు, ఏంటి నాకు దేవుడు తెల్లని రంగు ఇచ్చాడు అని పావురం సనుగుతూ ఉందట. ఎందుకు నీకెందుకు సంతోషం లేదు, నువ్వు తెల్లగా ఉన్నావని నేను అనుకుంటూ ఉంటే నువ్వు నేను తెల్లగా ఉన్నాను, నాకు తెల్లని రంగు ఇచ్చాడు దేవుడని బాధపడుతున్నావు, ఏ రంగు కావాలి నీకు అని అంటే, చూడు చిలుక చూడు ఎంత చక్కగా ఎన్ని రంగులు కలిగి ఉందో అట్లా రంగులు కలిగి ఉండాలని నాకు ఇష్టం ఉంది అని పావురం కాకి చెప్పింది. అప్పుడు పావురం కూడా నాకు సంతోషం లేదు, అందుకు కాబట్టి దానికైతే సంతోషం ఉంటుంది, నాకేం సంతోషం లేదంటే, అప్పుడు మరలా కాకి ఆ చిలుక దగ్గరికి వెళ్ళి ఆ పంజరంలో ఉన్నటువంటి చిలుకతో, నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా, మనశ్శాంతిగా ఉన్నావు కదా అని అంటే, చిలుక అంటా ఉందంట, నీదే సంతోషం, హ్యాపీగా ఆకాశమంతా ఎగురుతావు అని అంటా ఉందంట. అంటే నీకేమైంది అని అంటే, నీకు అన్ని రంగులు ఉన్నాయి, ఎంత చక్కగా ఉన్నావు, ఎంత అందంగా ఉన్నావు నువ్వు అని అంటే, ఆ చిలుక అంటా ఉందంట, ఏ ఎంత అందంగా ఉంటే ఏం లాభం, ఎప్పుడు చూసినా నన్ను ఆ బుట్టలోనే పంజరంలో పెట్టినట్టుగా పెడతారు, ఎప్పుడూ నేను లోపలే ఉండాలి, నన్ను దేవుడు ఎందుకు ఇట్లా పుట్టించాడని అనుకుంటూ ఉన్నాను, నాకు సంతోషమే లేదు, హాయిగా నీలాగా బయట తిరిగే అవకాశమే లేదు అని చెప్పింది. అప్పుడు ఈ కాకి మరలా ఈ జ్ఞాని దగ్గరకు వచ్చి, ఏమని పావురం ఏం చెప్పింది నీకు, చిలుక ఏం చెప్పింది అని అంటే, పావురానికి సంతోషం లేదంట, తెల్లని రంగు ఇష్టం లేదంట, ఒక చిలుక రంగు ఇష్టం అంట. చిలుకను అడిగితే నాకు సంతోషం లేదు, పంజరంలో ఉన్నట్టుగా ఉన్నాను, నాకే సంతోషం లేదు అని అంటా ఉంది. అంటే అందుకే దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో తృప్తి కలిగి ఉండు, దేవుణ్ణి అజ్ఞానిగా చేయొద్దు అని ఆ జ్ఞాని కాకిని అలాగే పావురాన్ని మరి చిలుకను గద్దించాడంట. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు కూడా దేవుడు ఎన్నిచ్చినా, జ్ఞానం ఇచ్చినా, అందం ఇచ్చినా, ఆరోగ్యం ఇచ్చినా, అష్టైశ్వర్యాలు ఇచ్చినా, విద్యాబుద్ధులు ఇచ్చినా, బిజినెస్ ఇచ్చినా, ఆత్మీయ జీవితంలో ప్రార్థనా బలంతో పాడే కృపను, ప్రకటించే కృపను, ఎంతో ధన్యకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చినా కూడా ఇంకా తృప్తి లేని వారంగా, దేవుణ్ణి తప్పులు పట్టే వారముగా, దేవునికి జ్ఞానం లేదన్నట్టుగా ఈ పక్షులు మాట్లాడుకున్నట్టుగా నువ్వు కూడా మాట్లాడుతూ ఉన్నావే. ఈ శుభదినాన దేవుడు నీకేమిచ్చాడో దానిలో తృప్తి కలిగి ఉండమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. దేవుడు నీకు చేసిన సకలమైన మేలులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవా, నీ కృపను బట్టి నాకు ఆరోగ్యం ఇచ్చావయ్యా. కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు, ముక్కు, నోరు, అన్ని అవయవాలు సలక్షణంగా ఉండే కృపనిచ్చావయ్యా, నీకు స్తోత్ర. నిజంగా నువ్వు జ్ఞానివయ్యా, నీకు స్తోత్ర. నీ కృపను బట్టి నన్ను సంపూర్ణ ఆరోగ్యవంతునిగా ఉంచావు. విద్యనిచ్చావు, బుద్ధినిచ్చావు, ఉద్యోగం ఇచ్చావు, బిజినెస్ ఇచ్చావు తండ్రి, రక్షణ ఇచ్చావు, శ్రేష్టమైనటువంటి సంఘములో నన్ను ఉంచావు, గొప్ప దైవజనుల మధ్య నన్ను ఉంచావు. నీ కృతజ్ఞతలయ్యాని దేవుణ్ణి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి కనపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు పిల్లలు. అలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇచ్చిన ప్రతి దానిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని కొరకు బలమైన సాక్షులముగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీ దేవుని ఆశీర్వాదములు సమృద్ధిగా అనుగ్రహించి మీరు మాకు ఇచ్చిన ప్రతి ఈవుని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ జ్ఞానము కలిగి, మీ శక్తి కలిగి, మీ ప్రభావం కలిగి, మీ ప్రేమను గుర్తెరిగి మీ కొరకు బలమైన సాక్షులుగా మేము జీవించినట్లుగా, కృతజ్ఞత భావముతో జీవించినట్లుగా, మీరు మాకు ఇచ్చిన సమస్తాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించినట్లుగా, కలిగిన దానితో తృప్తి కలిగి ఉండునట్లుగా మీ ఆశీర్వాదములతో మమ్మల్ని అందరినీ నింపుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వ సమృద్ధిని ప్రసాదిస్తూ మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ జరుపుకున్న బిడ్డలకు మీ దీవెన దయచేయమని, సంపూర్ణ ఆయుష్ ఆయురారోగ్యం ప్రతి బిడ్డకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.